Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఆగస్టు నెల అంతా కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఎవరెవరికి ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. ఆగస్టు నెలాఖరు వరకు కూడా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉంటున్నారు. శని స్వస్థానములో స్వక్షేత్రములో ఉండి కుంభములో ఉండి వక్రదృష్టితో చూస్తూ ఉన్నాడు అనేటువంటిది కూడా గతంలో చాలా వీడియోలు చేసి చెప్పాం. గురువు గనక మీ మీ లగ్నములో పుట్టినటువంటి వాళ్ళ వ్యక్తిగతమైన జాతకములో అనుకూలముగా ఉంటే తప్పకుండా సత్ఫలితాలు ఇస్తాడు. కొంచెం ఏదైనా కుజగురువులు ఇద్దరూ కూడా ఏదైనా ఉండకూడని స్థానాల్లో మీ లగ్నాన్ని బట్టి ఉన్నారు అంటే కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. అందుకని ఎవరికి మేలు ఎవరికి మేలు కాదు అనేటువంటి విషయాన్నే ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. కుజుడు అనేటువంటి గ్రహము, గురువు అనేటువంటి గ్రహాలు రెండూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఎవరి ఎవరికి ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. అయితే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకుని ఒకవేళ ఏదైనా మీ జాతకములో లోపము ఉంటే దాన్ని సర్దిద్దుకోగలరు అనేటువంటిది తెలియజేస్తున్నా. ఎందుకు? మనము స్నానము చేసి గుడికి వెళితే కదా గుళ్ళో ఉండేటువంటి పవిత్రత భగవదనుగ్రహం మనకు కలుగుతుంది. మనము స్నానం చేయకుండా మనం గుళ్ళోకి వెళ్ళి గుడిలో ఉండేటువంటి పవిత్రత మనకు రాలేదు అంటే ఎలా? అందుకని వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఉన్న లోపాలను సర్దిద్దుకుంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. తులారాశి వాళ్లకు ఈ ఆగస్టు మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా వరకు యోగవంతమైనటువంటి ఫలితాలు పొందుతారు అనేది తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే తులారాశికి వృషభ రాశికి రెండిటికీ ఆధిపత్యము శుక్రుడు. ఆ శుక్రుడు ఎక్కడున్నాడు అనేటువంటిది ఒక్కసారి మీరు జాతకంలో చూసుకోండి. అంతేకాకుండా గురు కుజుల యొక్క ఉండేటువంటి ఇంటిది దాని యొక్క వీక్షణ ఈ తులారాశి మీద కూడా ఉంటుంది కాబట్టి తప్పకుండా మీకు అనూహ్యముగా కలిసి రావటము, మీరు తీసుకునేటువంటి కొత్త నిర్ణయాలు, సరికొత్త పంథ, ఇంతవరకు చేసినటువంటి పనులు కాకుండా వేరే మార్గంలో చేసుకోవాలి అని మీరు ఒక మార్గము మార్చడం అనేటువంటిది జరుగుతుంది గాక. ఆ జరిగి ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితముగా మీకు విజయం అనేటువంటిది లభిస్తుంది. స్త్రీ వలన కలిసి వచ్చేటువంటి అవకాశము ఉన్నది. సమయానికి డబ్బు మీ చేతికి అందుతుంది. కొత్త వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడతాయి. కొంచెము బంధుమిత్రుల యొక్క ఆగమనము అనేటువంటిది వచ్చి వస్తారు, జరుగుతుంది. తద్వారా సంతోషము కలుగుతుంది. కించిత్ అదే బంధువుల వలన చిన్న మాట అనేటువంటిది అనిపించుకొని మానసికమైనటువంటి క్లేశము కూడా ఉంటుందిగాక, అది ఒకసారి గమనించాలి. అందువలన మీరు ఏది చేసినా జాగ్రత్తగా అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. మీ ఆలోచనలకు పదును పెట్టండి, తప్పకుండా మీరు విజయం వైపు వెళతారు, ముందుకు ముందుకు నడుస్తారు, మేలు జరుగుతుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా వ్యాపారాలు నడుస్తూ ఉంటాయి. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోండి, ఏమీ తప్పు లేదు. ఉద్యోగము చేస్తూ ఉండేటువంటి వాళ్లకు యథావిధిగా నడుస్తూ ఉంటుంది ఉద్యోగము, ఇబ్బంది ఉండదుగాక. ఏదో ఒక ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఈ రాశి వాళ్లకు ఉన్నది. మరి ఎలా వస్తుంది అని అనుకుంటే, ఎవరెవరు అందరూ ఒకే వృత్తిలో ఉండరు కదా ఈ రాశి వాళ్ళు. ఎవరెవరు ఏ ఏ వృత్తులలో ఉన్నారో ఆయా వృత్తులలో ఉండేటువంటి వాళ్లకు మార్గాలు ఒక్కసారి ఎవరికి వాళ్ళు ఆత్మావలోకనం చేసుకోండి. తప్పకుండా మీకు ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది ఈ మాసములో, తప్పకుండా మీకు వచ్చి తీరుతుంది గాక. ఎందుకంటే ప్రయత్నాలు చేసుకోవాలి కదా, ప్రయత్నం చేయకుండా ఏది రాదు. ప్రయత్నం అయితే చేయండి, మేలు జరుగుతుంది. కొత్త వ్యాపారాలు చేయడానికి కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు, అవి కూడా మీకు సఫలీకృతం అవుతాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు అనుకూలము చూసుకొని ప్రయత్నం చేయండి, మేలు జరుగుతుంది, వెళ్ళే అవకాశం ఉంది, వెళుదురుగాక. ఇక విద్యార్థిని విద్యార్థులకు యోగవంతముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థల్లో ఉండేటువంటి వాళ్ళైనా, సినిమా రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా అందరికీ కూడా ఎంతో కొంత మంచి అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి గాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీకు కావాలి, మాకు ఏం చేసుకుంటే మేలు అనేటువంటి ధోరణితో ఉన్నప్పుడు మీరు చేసుకోవాల్సినటువంటిది శివుణ్ణి ఆరాధించండి, లేదా విష్ణువును ఆరాధించినా మంచిదే, అమ్మవారిని ఆరాధించినా మంచిదే. మీ మీ ఇంటి దేవుణ్ణి మాత్రము మర్చిపోవద్దండి. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. శ్రావణ మాసము వచ్చింది అంటే అందరికీ గుర్తొచ్చేది ఏమిటి అంటే వరలక్ష్మీ వ్రతం. అసలు వరలక్ష్మీ వ్రతం చేసుకుంటే ఏమొస్తుంది, ఎందుకు చేస్తున్నాం మనం అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. వరలక్ష్మీ వ్రతం అని అనంగానే పౌర్ణమికి మామూలుగా ముందుగా వచ్చే శుక్రవారము నాడు వరలక్ష్మీ వ్రతం అంటే రెండవ వారం ఎప్పుడూ పడుతుంది సహజంగా. అలా శుక్రవారము నాడు వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది మనం వ్రతకథలో చెబుతాం, చారుమతీదేవి ఎందుకు చేసుకుంది ఏమిటి అనేది. అంతేకాకుండా పదహారు కుడుములు వాయనము ఇవ్వటము ఇవన్నీ కూడా ఉన్నాయి. అసలు వరలక్ష్మీ వ్రతం అని మనం చేసుకోవటంలోనే వరాలు ఇచ్చేటువంటి లక్ష్మీదేవి, లక్ష్మీ ధనమే ఒక వరం. అదే కాకుండా ఇంకా ఏమిస్తుంది అమ్మవారు అంటే సౌభాగ్యం. సౌభాగ్యం అంటే ఏమిటి? ఆడవాళ్ళు చేసుకునేటువంటి వరలక్ష్మీ వ్రతములో భర్త, కుటుంబము అంతా కూడా, పిల్లలు అందరూ కూడా క్షేమముగా ఉండటానికి దోహదపడుతుంది. ఏ స్త్రీ అయినా ఏమి కోరుకుంటుంది? తాను బాగుండాలి అనుకునేదానికంటే కూడా తన భర్త, పిల్లలు, అత్తమామలు అందరూ కూడా బాగుండాలి అనేటువంటి దృక్పథముతోనే ఎప్పుడు కూడా ఆడవాళ్ళు ఈ పూజలు కార్యక్రమాలు చేసుకుంటారు. వాటిలో ప్రప్రథమముగా మొట్టమొదట వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది. ఈ వరలక్ష్మీ వ్రతములోనే అందుకనే పదహారు మామూలుగా తమలపాకులు, పదహారు ఒక్కలు, పదహారు కుడుములు, ఇలా షోడశం, అలా పదహారు అన్నీ పెట్టి చేసి మామూలుగా తోరం అది కట్టుకొని చేసుకుంటారు. ఆ తోరం కట్టుకోవడం కూడా దాన్ని ఏమిటంటే ఒకటి అమ్మవారుకు, ఒకటి ఈమె. తర్వాత ఈ వరలక్ష్మీ వ్రతము చేసుకున్న తర్వాత ఒక ఐదు మందికి కానీ, తొమ్మిది మందికి కానీ, పదకొండు మందికి కానీ ఎవరి శక్తియానుసారం వాళ్ళు ముత్తైదువులకు మామూలుగా తాంబూలం ఇవ్వటము అనేటువంటిది ఆనవాయితీ. ఎందుకు అంటే సౌభాగ్యము అనేటువంటిది పుణ్యస్త్రీలు అంటే అమ్మవారు ఎవరి రూపములోనైనా మన ఇంటికి మనము చేసుకున్నటువంటి పూజా విధానానికి సంతోషించి ఎవరి రూపములోనైనా మన ఇంటికి రావచ్చును, సాక్షాత్తు లక్ష్మీదేవి, వరలక్ష్మీదేవి. అందుకని ఎవరి రూపములో వస్తుందో తెలియదు. ఆనాడు మనము నిజంగా మన మనస్సులో వీళ్ళని పిలవాలి, వాళ్ళని పిలవాలి అని అనుకుంటాము. కానీ ఆ పిలిచిన వాళ్ళు ఎవరు కొంతమంది వస్తారు, కానీ పిలవకుండా కూడా కొంతమంది మనకు ఎదురై రండి అంటే వచ్చేవాళ్ళు వస్తారు. అందుకని మీకు ఉన్నంతలో కలిగినంతలో శ్రద్ధగా చేసుకోండి. ఆ శ్రద్ధగా చేసుకున్నప్పుడు ఖచ్చితముగా అమ్మవారి అనుగ్రహము పొంది మీరు చాలా వరకు సంతోషముగా జీవితము సాగించేదానికి మేలు జరుగుతుంది గాక. ఈ వరలక్ష్మీ వ్రతము చేస్తూ ఉన్నప్పుడు మీరు ఒక్కటి పాటించాలి. ఎందుకు అంటే ఆకుపచ్చని రవికలో కానీ లేదా శ్వేతవర్ణము తెల్లటి రవికలో కానీ మామూలుగా అమ్మవారు కాబట్టి మనము వరలక్ష్మీదేవి కాబట్టి మనం చేస్తూ ఉన్నటువంటిది ధాన్యము ఐదు పెరికెళ్ళు బియ్యం అందులో పోసి ఐదు కాయిన్స్ ఆ దాంట్లో ఆ రవికలో పెట్టి దానికి మూడు ముళ్ళు వేసి అమ్మవారి దగ్గర పూజించిన తర్వాత అర్చన చేస్తాము చూడండి. అమ్మవారికి మామూలుగా లక్ష్మీ అష్టోత్తరం చేస్తాం. ఆ అష్టోత్తరము చేస్తూ ఉన్నప్పుడు ఆ రవిక గుడ్డ మీద గనక మీరు అష్టోత్తరము చేసినారు అంటే, చేసిన తర్వాత దాని మీద ఉండేటువంటి కుంకుమ ఒక చోట ఒక పేపర్లో తీసుకుని దాన్ని తీసుకువెళ్ళి అట్లాగే మీరు బీరువాలో పెట్టుకోండి. తప్పకుండా ధనము మీకు చాలా వరకు ఎన్ని ఇబ్బందుల్లో ఉండేటువంటి వాళ్ళకైనా ఏదో ఒక రకంగా మీకు అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా కలగడానికి చాలా రకాల మార్గాలలో ఇదొక రకమైనటువంటి మార్గము. దీన్ని అందరూ పాటించి చేసుకోండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.